సోదరులారా, వనపర్తి జిల్లా భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘం సిఐటి అనుబంధం ఆధ్వర్యంలోన వనపర్తి ఏఎల్ఓ వేణుగోపాల్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుండి ఇప్పటి వరకు దాదాపు ఐదేండ్ల నుంచి మొత్తం పెండింగ్ క్లెయిమ్స్ ఉన్నాయి. ఆ క్లెయిమ్స్కు సంబంధించి నిధులు సంబంధించి విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పెండింగ్ క్లెయిమ్స్తో పాటు వనపర్తి జిల్లా ఈ పదేళ్ళైనా జిల్లా అధికారి డీసీఎల్ లేడు. డీసీఎల్ సంబంధించి లేనందువల్ల మహబూబ్నగర్కు వెళ్ళి వెళ్ళి రిజిస్ట్రేషన్ కోసము ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా జిల్లాలలో సంబంధించి డీసీఎల్ను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా క్లర్కులు లేరు, కేవలం ఏఎల్ఓలు కూడా ఇన్ఛార్జీలుగా వనపర్తి ఏఎల్ఓ అచ్చంపేట ఇన్ఛార్జిగా కూడా ఉన్నాడు. ఈ పద్ధతుల్లో ఏఎల్ఓ పోస్టులు కూడా భర్తీ చేయాలి. అదేవిధంగా క్లర్కుల పోస్టులు భర్తీ చేయాలి. అదేవిధంగా కార్మిక శాఖను అభివృద్ధి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. భవన ఇతర నిర్మాణ కార్మికులకు సంబంధించిన ఏదైతే పది పది లక్షలకు పైన ఉన్న నిర్మాణ పనుల్లో నూటికి ఒక రూపాయి చొప్పున సెస్సు వసూలు చేయాలి. ఆ సెస్సు వసూలు చేసే దాంట్లో కూడా అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా సెస్సు వసూలు పూర్తి చేయాలి. వసూలు చేసిన సెస్సును డబ్బులను దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వము కరోనా కాలంలో ఒక వెయ్యి ఐదు కోట్లు డైవర్ట్ చేసిండ్రు. వాటిని మళ్ళీ బోర్డులో, వెల్ఫేర్ బోర్డులో జమ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వము లక్ష సైకిల్ మోటార్లు ఇస్తాము భవన నిర్మాణ కార్మికులకు అని చెప్పారు. కానీ ఒక్క సైకిల్ మోటార్ కూడా రాలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వమైనా సైకిల్ మోటార్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భవన ఇతర నిర్మాణ కార్మికులకు సంబంధించి పనిముట్ల కోసం లోన్లు కూడా ఇవ్వడం లేదు. చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. భవన నిర్మాణ కార్మికులు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వీటిని ఇది చేయాలి. తర్వాత బిల్డింగ్ వర్కర్స్ యాక్సిడెంటల్గా చనిపోతే ఆరు లక్షల ముప్పై వేలు ఇస్తున్నారు. ఇది పది లక్షలకు పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సాధారణ మరణం అయితే లక్ష రూపాయలు ఇస్తున్నారు. ఇది ఐదు లక్షలకు పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కాన్పులకు కానీ, అదేవిధంగా పెళ్ళిళ్ళకు కానీ, తర్వాత ఈ దీనికి సంబంధించి లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇట్టి డబ్బులను సంబంధించి మంజూరు చేయాలి. వాస్తవంగా వెల్ఫేర్ బోర్డు డబ్బులున్నా కూడా ఈ క్లెయిమ్స్ మాత్రము పెండింగ్ పెడతా ఉన్నారు. వెంటనే క్లెయిమ్స్ విడుదల చేయాలని చెప్పి ఈ డబ్బులను మొత్తము కార్మికుల చేతుల్లోకి వచ్చేటట్టు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మిస్తాం. ప్రభుత్వం సంబంధించి ఇప్పటికైనా దిగొచ్చి ఆలోచన చేసి సమస్యలు పరిష్కారం చేయాలి. ఈ ఆల్రెడీగా రాష్ట్ర ప్రభుత్వానికి కావు, కేంద్ర ప్రభుత్వానికి కావు ఈ డబ్బులు. సెస్సుకు సంబంధించి కార్మికుల డబ్బులు కార్మికులకు ఖర్చు పెట్టడానికి ఎందుకు మీకు నోరు వస్తలేదు, ఎందుకు చేతులు వస్తలేవు? కాబట్టి ఆ పద్ధతిలో ఇవ్వాలని, లేకపోతే ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తూ ముగిస్తున్నాం.